Hi viewers, B C N channel స్వాగతం. చైతన్య శోభిత నిశ్చితార్థం జరిగి దాదాపుగా రెండు వారాలు అవుతుండగా చైతన్య శోభిత జాతకాలు చూసి వేణుస్వామి చేసిన కామెంట్లు సోషల్ మీడియాలో ఒకంత సంచలనమయ్యాయి. వేణుస్వామి నెగిటివ్గా చెప్పడం విషయంలో అక్కినేని అభిమానులు సైతం ఆయనను ట్రోల్ చేయడం జరిగింది. వేణుస్వామిపై కొంతమంది ఫిర్యాదులు సైతం చేసే పరిస్థితి వచ్చింది. అయితే ఉత్తరాది ప్రముఖ జ్యోతిష్యుడు పండిత్ జగన్నాథ్ గురుజీ చైతన్య శోభిత జాతకాలను పరిశీలించి పాజిటివ్గా కామెంట్ చేశారు. రెండు వేల ఇరవై ఐదు ఫస్ట్ హాఫ్లో చైతన్య శోభిత పెళ్లి జరిగితే వీరిద్దరు కలకాలం సంతోషంగా ఉంటారని ఆయన అన్నారు. చై శోభిత వైవాహిక జీవితంలో ఎలాంటి గొడవలు కలతలు ఉండవని, సంతోషం, ఎమోషన్స్, ఆప్యాయత వీరిద్దరి జీవితాల్లో అపరిమితంగా ఉంటాయంటూ ఆయన కామెంట్స్ చేశారు. న్యూమరాలజీ ప్రకారం ఎనిమిది అంటే అపరిమితమని పండిట్ జగన్నాథ్ గురుజీ వెల్లడించారు. ఈ జ్యోతిష్కుడు చెప్పిన జాతకం నిజం కావాలని చైతన్య శోభిత అభిమానులు కోరుకుంటున్నారు. జ్యోతిష్కుల జాతకంలో సమస్యలున్న వాటికి పరిహారాలు చెప్పాలే తప్ప భయోందోళనకు గురి చేసే విధంగా జాతకాలు చెప్పడం సరికాదని నెటిజన్లు కామెంట్లు చేస్తున్నారు. చైతన్య శోభిత పెళ్లి ఈ ఏడాది జరుగుతుందో లేక వచ్చే ఏడాది జరుగుతుందో తెలియాల్సి ఉంది. ఈ జాతకం గురించి అక్కినేని కుటుంబానికి తెలిస్తే మాత్రం జ్యోతిష్కుడు చెప్పిన జాతకానికి అనుగుణంగా పెళ్లి చేసే అవకాశాలు అయితే ఉంటాయని చెప్పవచ్చు. మరోవైపు నాగ చైతన్య తండేల్ మూవీ రిలీజ్ డేట్ గురించి త్వరలో స్పష్టత వచ్చే అవకాశం ఉంది. ఈ సినిమా కూడా వచ్చే ఏడాది రిలీజ్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. నవంబర్ పెద్ద సినిమాలకు అనుకూలంగా కాదు. డిసెంబర్లో పోటీ ఎక్కువగా ఉన్న నేపథ్యంలో డిసెంబర్ నుంచి తప్పుకుంటున్న తండేల్ డేట్ గురించి ఎప్పుడు క్లారిటీ వస్తుందో వేచి చూడాలి.
Please subscribe B C N channel.
Please subscribe B C N channel. ఇందులో మీకు కావాల్సిన అన్ని రకాల హంగులు ఉంటాయి.
Hi, this is M M Srilekha. Please subscribe to B C N channel.